నమస్తే, వి న్యూస్ కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం పవిత్ర సంగమంలో కృష్ణా గోదావరి కలిసే సంగమంలో హారతికి హాజరయ్యారు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఎంపీ కేశినేని చిన్ని, మాజీ మంత్రి దేవినేని ఉమా, గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము జలహారతి కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మీడియా సమావేశంలో జలవనరుల శాఖ మంత్రి మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం పట్టుసీమను నీరు కార్చారన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముందస్తు ఆలోచనలతో మిట్ట ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడానికి 2014లోని పోలవరం చింతలపూడి పట్టుసీమను అనుసంధానం చేసి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలని ముందు చూపు ఆలోచనలతో చేశారు. త్వరలోనే ప్రాజెక్టులు పూర్తి చేసి త్రాగునీటికి, వ్యవసాయానికి ఇబ్బంది లేకుండా చూస్తామని అన్నారు. ఎంపీ కేశినేని చిన్ని మాట్లాడుతూ పవిత్ర సంగమానికి పూర్వ వైభవం తీసుకురావాలని మంత్రిని కోరారు.
సార్, ఇక్కడే వదిలేయండి సార్, సార్ ఇక్కడే వదిలేయండి.
ఓకే.
మీరేమో మామూలుగా వేసేయండి సార్.
ఎందుకురా ఫ్రేమ్ పెడతావు ఇటు? అలా కాదు, నువ్వు ఇలా జరిపేసి వెళ్ళిపోతుందని చూస్తావా, పెడుతుందని పెడతావా?
తోటి అసత్యాలతోటి ప్రచారం చేసి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఏదైతే వాళ్ళ అవినీతి పత్రిక, కరపత్రిక సాక్షితో రోజు విష ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈవేళ చాలా క్లియర్గా అసలు పోలవరం నిర్మాణం పూర్తవుతుంది, చేయగలుగుతున్నాం, నిర్మాణాన్ని ప్రారంభించగలుగుతున్నాం అని అంటే ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతోటి ఏదైతే ముంపు మండలాలు ఏవైతే ఉన్నాయో అవి తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బదిలీ చేయడం ద్వారా, అది కూడా రెండు రాష్ట్రాల ఏర్పడిన తర్వాత అయితే అది తెలంగాణ ఆమోదించదు కాబట్టి ముందుగానే నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకెళ్లి ఒక ఆర్డినెన్స్ రూపంలో తీసుకొచ్చి ఆ 7 ముంపు మండలాల్ని ఆంధ్రాకి బదిలీ చేశారు కాబట్టి ఇవాళ పోలవరం నిర్మాణం పూర్తవుతున్నటువంటి పరిస్థితి. లేని పక్షంలో అసలు పోలవరమే ఆ రోజే ప్రశ్నార్థకం అయిపోయినటువంటి పరిస్థితి. ఆ రకంగా ఇప్పుడు కూడా ఈ రాష్ట్రానికి, ప్రజలకి మేలు చేకూర్చేటువంటి విధంగానే తెలుగుదేశం కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎప్పుడు కూడా తీసుకుంటారు. అవన్నీ కూడా చూసి, అంటే ఎక్కడైతే పోలవరం పూర్తవుతుంది, ఎక్కడైతే పోలవరం పూర్తి అవడం ద్వారా గోదావరి జలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా ప్రవహించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కరువు రహిత రాష్ట్రంగా మారిపోతే ఇంకా మమ్మల్ని ఎవరిని కూడా పట్టించుకోరు, గుర్తించరు అనేటువంటి ఆలోచనతో ఎక్కడికక్కడ అడ్డంకులు సృష్టించాలనేటువంటి ఆలోచనతో ఇందాక ఉమ్మగారు చెప్పినట్టుగా అటు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కానీ ఇట్లా రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేసి అభివృద్ధిని, సంక్షేమాన్ని కూడా ఆటంకం చేసేటువంటి చర్యల్లో భాగమే వైఎస్ఆర్సీపీ చేసేటువంటి పనులు.